ఈ టాలీవుడ్ స్టార్ హీరో భార్య బ్యాక్గ్రౌండ్ మామూలుగా లేదుగా. ఆస్తిపాస్తులు తెలిస్తే దిమ్మ తిరగాల్సిందే. టాలీవుడ్ లో ఒక స్టార్ హీరో భార్య ఒకవైపు ఇంటి బాధ్యతలను చేపడుతూనే మరొక వైపు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తుంది. వేల కోట్ల ఆస్తి ఉన్నప్పటికీ ఎంతో సింపుల్ గా కనిపిస్తూ ఎంతో మందితో ప్రశంసలు అందుకుంటుంది. ఆ మహిళ మరెవరో కాదు, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ భార్య ఉపాసన కామినేని. హీరో రామ్ చరణ్ ఎన్నో అద్భుతమైన సినిమాలలో నటించి హీరోగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును ఏర్పరచుకున్న విషయం తెలిసిందే. దేశవ్యాప్తంగానే కాకుండా విదేశాలలో కూడా భారీగా అభిమానులను సంపాదించుకున్నారు. ఆర్ఆర్ఆర్ వంటి సినిమాలతో ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే రామ్ చరణ్ కేవలం హీరో మాత్రమే కాదు, ఒక సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్, ఆంటర్ప్రెనర్ కూడా. కాగా హీరో రామ్ చరణ్ ఆస్తిపాస్తులు మొత్తం అన్ని కలిపి దాదాపుగా 1370 కోట్లు ఉంటుందని అంచనా. ఉపాసన కామినేని కూడా ఏమాత్రం తక్కువ కాదు. ఆమె ఆస్తి విలువ సుమారు 1130 కోట్లు. అంటే ఇంచుమించు ఇద్దరు దగ్గరగానే ఆస్తిపాస్తులను బాగా సంపాదించుకున్నారు. అలా ఇద్దరి ఆస్తులు కలిపితే ఏకంగా 2500 కోట్లకు పైమాటే. అయితే ఈ ఆస్తిపాస్తులు ఏడాది ఏడాదికి పెరుగుతూనే ఉన్నాయి. ఉపాసన కామినేని ఇండియాలో మొట్టమొదటి కార్పొరేట్ హాస్పిటల్ అయిన అపోలో హాస్పిటల్స్ వ్యవస్థాపకులు, చైర్మన్ డాక్టర్ ప్రతాప్ సిరెడ్డి మనవరాలు అన్న విషయం తెలిసిందే. అయితే ఆ అపోలో హాస్పిటల్స్ విలువ 77,000 కోట్లకు పైగా ఉంటుందట. ప్రతాప్ రెడ్డి వ్యక్తిగత ఆస్తి విలువ సుమారు 22,000 కోట్లు. అతడి మనవరాలిగా, వారసుల్లో ఒకరిగా ఉపాసన ఈ భారీ వ్యాపార వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ప్రస్తుతం ఉపాసన అపోలో హాస్పిటల్ వైస్ చైర్పర్సన్ గా వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా టీపీఏ అనే ఒక హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ గా కూడా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఆమె నాయకత్వం మీడియా రంగానికి కూడా విస్తరించింది. బి పాజిటివ్ అనే హెల్త్ అండ్ వెల్నెస్ మ్యాగజైన్ కు ఎడిటర్ ఇన్ చీఫ్ గా కూడా వ్యవహరిస్తున్నారు. ఆమె తల్లి Shobana Kamineni Apollo hospitals executive vice chairperson గా పనిచేస్తున్నారు. దీన్ని బట్టి ఇండియన్ హెల్త్ కేర్ రంగంలో ఈ కుటుంబం ఎంత బలంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కాగా Upasana international business marketing and management లో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. తర్వాత తమ కుటుంబ వ్యాపారంలోకి అడుగుపెట్టారు. కేవలం వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లడమే కాకుండా కొత్త ఇన్నోవేషన్స్, సామాజిక సేవా కార్యక్రమాల ద్వారా వ్యాపారాన్ని మరింత విస్తరించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. హెల్త్ కేర్, ఇన్సూరెన్స్ రంగాల్లో ఆమె చేస్తున్న కృషి ఎంతో మందికి మేలు చేస్తుంది. అయితే ఇన్ని వేల కోట్లు ఉన్నప్పటికీ ఉపాసన మాత్రం చాలా సింపుల్ గా ఉంటుంది.